నమస్తే, t&t telugu world స్వాగతం. శ్రీ వెంకటేశ్వర స్వామి షోడశోపచార పూజ PDF కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది.
మొదటిగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయాలి. నీళ్లు తీసుకొని 3 సార్లు మొదటి 3 నామాలకి తాగిన తర్వాత చేయి కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ ఎడం చేతి వైపున వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పిన తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పిన తర్వాత 3 సార్లు ప్రాణాయామం చేయాలి.
ఇప్పుడు సంకల్పము. మమ ఉపాత సమస్త దురితక్షయద్వారా శ్రీ అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి కలసంలోని నీళ్లను తీసుకొని పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి.
ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం.
ఇప్పుడు కలశారాధనం చేయాలి. ముందుగా చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీళ్లల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేయాలి. ఆ చెంబుకి 3 చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ నీళ్లల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబుః సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని పూజా ద్రవ్యాలపైన, దేవుడి పైన, తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ మొదలు పెట్టాలి. ముందుగా కొద్దిగా పసుపు తీసుకొని దాని నీళ్ళల్లో తడిపి ఇలా పసుపు వినాయకుడిగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి సిద్ధం చేసుకోవాలి.
ఇప్పుడు పసుపు గణపతికి పూజ. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విఘ్నహర గణపతి పూజాం కరిష్యే. కలశంలోని నీళ్లను తీసుకొని పళ్ళల్లో వదలండి. చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ మహాగణపతయే నమః ధ్యాయామి అని చెప్పి పసుపు గణపతిపై అక్షింతలను జల్లండి. శ్రీ మహాగణపతయే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః ఆసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పళ్ళల్లో వెయ్యండి. శ్రీ మహాగణపతయే నమః ఆచమనీయం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః స్నానం సమర్పయామి. కలశంలోని నీళ్లను తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే అక్షింతలు తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః గంధం సమర్పయామి.
నీళ్లల్లో గంధాన్ని కాస్త తడిపి స్వామికి గంధం పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణపతియే నమః. పుష్పాణి సమర్పయామి. పుష్పాలను తీసుకొని పసుపు వినాయకుడిపై పుష్పాలని అలంకరించండి. శ్రీ మహాగణపతియే నమః. ధూపమాగ్రాపయామి. 2 అగరత్తులను తీసుకొని వెలిగించి ఆ ధూపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. దీపం దర్శయామి. దీపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుడికి నైవేద్యం కింద మీరు కొబ్బరికాయ అయినా నైవేదించవచ్చు, లేదా బెల్లం ముక్కైనా పళ్ళైనా నైవేద్యం పెట్టచ్చు. ఏది నైవేద్యం పెడుతున్నారో దానిపై కలశంలోని నీళ్లు జల్లుతూ సత్యం త్వర్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామికి చూపించి పళ్ళల్లో వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి 3 సార్లు స్వామికి కలశంలోని నీళ్లను చూపించి పళ్ళల్లో వదలాలి. శ్రీ మహాగణపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు 3 తమలపాకులను తీసుకొని అందులో ఒక్కపొడి, చిల్లర పైసలు, 2 పళ్ళను పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః. నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. నమస్కారాన్ సమర్పయామి. అనయ యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాద శిరసా గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతి ముందు మీరు చేసిన అక్షింతల పూజ ఉంటుంది కదా, అది తీసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఆడవారు పువ్వుని తీసుకొని తలలో పెట్టుకోండి.
ఇప్పుడు పునః సంకల్పం. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ వెంకటేశ్వర స్వామినః అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర స్వామినః ప్రీత్యర్థం పురుష సూక్త విధానేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి కలశంలోని నీళ్లను పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ. కలశంలోని నీళ్లను స్వామివారి ప్రతిమను పెట్టినా సరే, పటాన్ని పెట్టుకున్నా సరే, మీరు ఏదైతే పెట్టుకుంటున్నారో దానిపై కలశంలోని నీళ్లను చల్లుతూ ఈ విధంగా చెప్పాలి.
ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంత మనుమతే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే. శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. స్థిరో భవ, వరదో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు, ప్రసీద ప్రసీద అని చెప్తూ కలసంలోని నీళ్లను స్వామిపై చల్లాలి. ఇప్పుడు ధ్యానం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ధ్యాయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వేయాలి. ఇప్పుడు ఆవాహనం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. ఆవాహయామి దేవేశ సిద్ధ గంధర్వ సేవిత పూజాం స్వీకురు మద్దతాం కరుణానిధే. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆవాహయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వేయాలి. ఇప్పుడు ఆసనం. చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. దేవదేవ జగన్నాథ ప్రణత క్లేశనాశన రత్నసింహాసనం దివ్యం గృహాణ మధుసూదన. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారిపై వేయాలి. ఇప్పుడు పాద్యం. కలసంలోని నీళ్లను తీసుకొని స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. వాంఛితం కురు మే దేవా దుష్కృతం చ వినాశయ పాద్యం గృహాణ భగవాన్ మాతురుత్సంగ సంస్థిత. అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పాదయోః పాద్యం సమర్పయామి అని చెప్పి స్వామివారికి నీళ్లను చూపించి పక్కనే పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు అర్ఘ్యం. కలసంలోని నీళ్లను తీసుకొని స్వామివారికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. కురుష్వమేదయాం దేవ సంసారార్తి భయాపహ కుసుమాక్షత సంయుక్తం గృహాణార్ఘ్యం నమోస్తుతే. అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ఆచమనీయం. కలసంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి.
సమత్సత్యాయ శుద్ధాయ నిత్యాయ జ్ఞానరూపిణే గృహాణాచమనం దేవ సర్వలోకైకనాయక అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు పంచామృత స్నానం. పంచామృతాలు సిద్ధంగా ఉంటే సరి, లేదు అంటే ఒక కొబ్బరికాయని కొట్టి ఆ కొబ్బరి నీళ్లను స్వామివారిపై చల్లుతూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. దధిక్షీరాజ్య మధుభిః శర్కరాఫలమిశ్రితం పంచామృత స్నానమిదం గృహాణ పురుషోత్తమ. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు శుద్ధోదక స్నానం. కలసంలోని నీళ్లను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. గంగా గోదావరి కృష్ణ కావేర్యాది నదీ జలైః శుద్ధోదక స్నానమిదం పాదోద్భూత సురాపగా. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారిపై చల్లాలి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెంలో వదలాలి. ఇప్పుడు వస్త్రం. మీ దగ్గర వస్త్రం సిద్ధంగా ఉంది అంటే స్వామివారికి ఆ వస్త్రాన్ని సమర్పించండి. లేదు అంటే అక్షింతలను తీసుకొని ఈ విధంగా ఈ శ్లోకాన్ని చెప్పాలి. తప్త కాంచన సంకాసం పీతాంబరమిదం హరే గృహాణ శ్రీ జగన్నాథ శ్రీనివాస నమోస్తుతే. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మధారణానంతరం ఆచమనీయం సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. తర్వాత కలసంలోని నీళ్లను తీసుకొని స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం సిద్ధంగా ఉంది అంటే యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించండి. ఒకవేళ లేకపోతే అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. బ్రహ్మ విష్ణు మహేశానైః నిర్మితం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవీతం గృహ్ణీష్వ సప్తశైల శిరోమణే. అలుమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి యజ్ఞోపవీతం ఉంటే యజ్ఞోపవీతాన్ని సమర్పించండి, లేదు అంటే చేతిలో ఉన్న అక్షింతలను స్వామివారికి సమర్పించండి. ఇప్పుడు గంధం. గంధాన్ని తీసుకొని కొంచెం నీళ్ళల్లో కలిపి స్వామివారికి గంధాన్ని సమర్పిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. చందనాగురు కస్తూరి ఘనసార సమన్వితం గంధం గృహాణ గోవింద పరమామోదపూరితం. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
అని చెప్పి దేవుని పటాలకు, విగ్రహాలకు గంధం, కుంకుమ పెట్టాలి. స్వామివారి ప్రతిమను కానీ పటాన్ని కానీ అక్కడ మీరు పెట్టుకుంటారు కదా, దానికి కూడా గంధాన్ని సమర్పించి కుంకుమ బొట్టును పెట్టాలి. ఇప్పుడు పుష్పాలను తీసుకొని ఈ విధంగా చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. సుగంధిని సుపుష్పాణి జాజి కుందముఖాని చ మాలతీవ కుళాదీని పూజార్థం ప్రతిగృహ్యతాం. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః పుష్పాంజలిం సమర్పయామి అని చెప్పి పుష్పాలను స్వామివారికి సమర్పించాలి. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి అంగపూజ. పువ్వులతో కానీ, అక్షింతలతో కానీ, పసుపు కుంకుమలతో కానీ స్వామివారికి ఈ అంగపూజను చేయాలి. శ్రీ వెంకటేశ్వరాయ నమః పాదౌ పూజయామి. శ్రీ వెంకటాచలధీశాయ నమః గుల్ఫౌ పూజయామి. శ్రీ ప్రదాయకాయ నమః జంఘే పూజయామి. పద్మావతి పతయే నమః జానుని పూజయామి. జ్ఞానప్రదాయ నమః ఊరుం పూజయామి. మహాభాగాయ నమః కటిం పూజయామి. నిర్మలాయ నమః ఉదరం పూజయామి. విశాల హృదయాయ నమః హృదయం పూజయామి. పరిశుద్ధాత్మనే నమః స్థనౌ పూజయామి. పురుషోత్తమాయ నమః భుజౌ పూజయామి. స్వర్ణహస్తాయ నమః హస్తౌ పూజయామి. వరప్రదాయ నమః కంఠం పూజయామి. లోకనాథాయ నమః స్కంధౌ పూజయామి. సర్వేశ్వరాయ నమః ముఖం పూజయామి. రసజ్ఞాయ నమః నాసికాం పూజయామి. పుణ్యశ్రవణకీర్తనాయ నమః శ్రోత్రే పూజయామి. పుల్లాంబుజ విలోపనాయ నమః నేత్రే పూజయామి. వర్చస్వినే నమః లలాటం పూజయామి. సహస్రశీర్షాయ నమః శిరః పూజయామి. రమ్య విగ్రహాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చేయాలి. ఇప్పుడు ధూపం. 2 అగరబత్తులను వెలిగించి స్వామివారికి ధూపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. దశాంగం గుగ్గులోపేతం గోఘృతేన సమన్వితం ధూపం గృహాణ దేవేశ సర్వలోక నమస్కృతం. అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః ధూపమాగ్రాపయామి అని చెప్పి ధూపాన్ని చూపించాలి. ఇప్పుడు దీపం. దీపాన్ని చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. త్రిలోకేశ మహాదేవక సర్వజ్ఞాన ప్రదాయక దీపం దాస్వామి దేవేశ రక్ష మాం భక్తవత్సల. అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ధూపం చూపిస్తూ గంట వాయించాలి. తర్వాత కలసంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి.
నైవేద్యం పెట్టాలనుకున్న పదార్థాలపై కలశంలోని నీళ్లను జల్లుతూ ఈ విధంగా చెప్పాలి. సత్యం త్వర్తేన పరిశంచామి, ఋతం త్వా సత్యేన పరిశంచామి, అమృతమస్తు అమృతోపస్తరణమసి, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, అమృతమస్తు అమృతోపదానిమసి, ఉత్తరాపోసనం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్లను స్వామివారికి చూపిస్తూ పక్కనే ఉన్న పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు తాంబూలం. 3 తమలపాకులు, దానిలో వక్క, చిల్లర పైసలు, 2 అరటి పళ్లను పెట్టి స్వామివారికి తాంబూలాన్ని సమర్పిస్తూ ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెప్పాలి. పూగీ ఫలైస కర్పూరైః నాగవల్లీదళైర్యుతం జగన్నాథ శ్రీనివాస తాంబూలం ప్రతిగృహ్యతాం. అలుమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. తాంబూలం సమర్పయామి అని చెప్పి తాంబూలాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇప్పుడు నీరాజనం. 3 కర్పూర బిళ్ళలను వెలిగించి స్వామివారికి ఇప్పుడు చెప్పబోయే శ్లోకంతో నీరాజనాన్ని సమర్పించాలి. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్యైర్యాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూరంతో హారతి ఇచ్చాక కలశంలోని నీళ్లను స్వామివారికి చూపించి పక్కనే ఉన్న పళ్ళెల్లో వదలాలి. ఇప్పుడు మంత్రపుష్పం నమస్కారం. చేతిలోకి పుష్పాలు అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చదవాలి. నానా సుగంధ పుష్పాణి యథా కాలోద్భవాని చ పుష్పాంజలిం మయా దత్తం గృహాణ వెంకటేశ్వర. అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి అని చెప్పి తమ చుట్టూ తాము 3 ప్రదక్షిణాలు చేసి చేతిలో ఉన్న పువ్వులను అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు క్షమా ప్రార్థన చేయాలి. తరువాత చామరం వీస్తూ ఈ కింద శ్లోకాన్ని చదవాలి.
ఛత్ర చామర గీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యోన్యం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా యథాశక్తి పూజాయ చ భగవాన్ సర్వాత్మకః అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత సుప్రసన్న సుప్రీతో వరదో భవతు అని చెప్పి నమస్కారం చేసి అక్షింతలను స్వామివారిపై వెయ్యాలి. ఇప్పుడు తీర్థాన్ని తీసుకోవాలి. తీర్థం తీసుకునే ముందు ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని చెబుతూ తీర్థాన్ని తీసుకోవాలి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ శ్రీనివాస పాదోదకం పావనం శుభం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం శిరసా గృహ్ణామి అని చెప్పి తీర్థప్రసాదాలను తీసుకొని స్వామివారికి సమర్పించిన అక్షింతలను పువ్వులను తీసుకొని ఆడవారు పువ్వులను తలలో పెట్టుకొని మగవారు తమపై అక్షింతలను వేసుకొని ఆడవారిపై అక్షింతలను వేయాలి. ఉద్వాసం. యజ్ఞేన యజ్ఞమయజం తదేవ తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమాన సంచతే యత్ర పూర్వే సాధ్య సంతి దేవా. ఓం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. యథాస్థానం ఉద్వాసయామి. ఓం శాంతి శాంతి శాంతి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.